కోనసీమ తిరుమలగా పేరుగాంచిన అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న ఏడు ప్రదక్షిణలు 7 వారాల వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఈరోజు రికార్డు స్థాయిలో భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున సుప్రభాత సేవ అనంతరం తొలి హారతితో మొదలైన స్వామివారి దర్శనానికి తెల్లవారుజామున 3 గంటల నుండి భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఏడు ప్రదక్షిణలు చేస్తున్న వివిధ రాష్ట్రాల నుండి తరలివచ్చిన భక్తుల గోవింద నామ స్మరణలతో స్వామివారి మాడవీధులన్నీ మారుమోగిపోయాయి. భారీ సంఖ్యలో విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు క్యూలైన్లో వేచి ఉన్న భక్తులకు ఎయిర్ కూలర్లు ఏర్పాటు చేసి మజ్జిగ ప్యాకెట్లు, చల్లటి నీళ్లు, చంటి పిల్లలకు పాలు, బిస్కెట్లు అందజేస్తున్నారు. లఘు దర్శనం ఏర్పాటు చేయడంలో స్వామివారి దర్శనానికి గంట నుండి 2 గంటలు సమయం పడుతుంది. ఈరోజు దాదాపు 70,000 మంది వరకు భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, అనాథరక్షక ఆపద్బాంధవ గోవింద, గరుడవాహన గజరాజరక్ష గోవింద.